తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. జిల్లాలో లిస్ట్ అయితే విడుదల చేసిన ప్రభుత్వం ఇప్పటివరకు ఎవరికైతే డబ్బులు పడలేదో రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. నాలుగు, ఐదు, ఆరు, పది ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం అయితే సోమవారం నాన్ననైతే మనకు విడుదల చేయనున్నదన్నమాట. రేపు మనకు బ్యాంకులకు అయితే సెలవులు ఉండడంతో రైతుల ఖాతాలను అయితే నగదు జమ చేయట్లేదన్నమాట ప్రభుత్వం. రేపే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి అయితే మనకు సోమవారం నాడున ఉదయం పది గంటల నుండి అయితే డబ్బులు అయితే రైతుల ఖాతాలోనైతే పడడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకే చూసుకున్నట్టయితే మూడు ఎకరాల వరకు ఉన్న భూమి కలిగిన రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడ్డట్టు అయితే తెలుస్తుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా స్పష్టంగా కూడా వివరించడం అయితే జరిగింది. అన్న, ఇప్పటికీ ఎవరికైతే రైతు భరోసా డబ్బులు పడలేదో, మీకు ఎవరికైతే పడలేదో తప్పకుండా అయితే ఒక కామెంట్ అయితే తెలియజేసినట్టయితే ప్రతి ఒక్క రైతు సోదరు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. తెలంగాణలో అర్హులైన కొంతమంది రైతులకి ఇంకా రైతు భరోసా రాలేదు. అంటే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ప్రభుత్వం అయితే మూడు ఎకరాల వరకు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అయితే మిగతా నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఇట్లా పది ఎకరాల వారికి కూడా ఇస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. చాలామంది అయితే అన్న మాకు ఇంకా డబ్బులు అనేవి పడలేదు, అసలు ప్రభుత్వం అనేది పంట పెట్టుబడి సాయం అని అందిస్తుంది అని అయితే మేము ఎదురు చూసి చూసి కళ్ళు అయితే కాస్తున్నాయి అనేది చెప్పడం జరిగింది. ఎట్టకేలకైతే ప్రభుత్వం నుంచి అయితే అఫీషియల్ న్యూస్ వచ్చినట్టయితే తెలుస్తుంది. ఇప్పుడు మనకి ఈరోజు చూసుకున్నట్టయితే ఒకటో తారీఖు అన్నమాట. మనం మూడో తారీఖు సోమవారం అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఇప్పటికే చూసుకున్నట్టయితే డబ్బులు అయితే అందరికైతే పడ్డట్టయితే తెలుస్తుంది. చాలామంది రైతన్నలు అయితే మూడు ఎకరాల లోపు దాదాపు రైతులందరికీ కూడా ముప్పై లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది అన్నమాట. దానికి సంబంధించి మనం ప్రతి ఒక్క రైతు సోదరు కూడా దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే సేకరించడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ సేకరించిన ఇన్ఫర్మేషన్ ఏవైతే పేమెంట్స్ ప్రూఫ్స్ ఉన్నాయో అవి అయితే మనం అయితే అంటే కొన్ని అంటే కారణాల వల్లనైతే ఫోన్లోనైతే గ్యాలరీలోనైతే కొంచెం అయితే చెత్త ఉండడం వల్లనైతే తీసివేయడం జరిగిందన్నమాట.